అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ప్రకటన 21:5. అప్పుడు సింహాసన ఆసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. ఆమేన్. అవును, 2 కొరింథీ 5:17లో చెప్పబడినట్లుగా ఎవడైనా క్రీస్తునందున్నట్లయినా వాడు నూతన సృష్టి, పాతవి గతిస్తాయి, అన్ని క్రొత్తవైపోతాయి. ప్రైజ్. మరో మాట ఏంటంటే అట్టి వారికి, అంటే క్రీస్తునందున్న వారికి యెహెజ్కేలు 36:26లో చెప్పబడినట్లుగా నూతన హృదయం ఇస్తాడు, నూతన స్వభావం కలుగజేస్తాడు, రాతి గుండెను తీసివేస్తాడు, మాంసపు గుండెను ఇస్తాడు. అలాగే ఆయన ఆత్మను మన నుంచి ఆయన కట్టడలను అనుసరించి వారిగాను, మన ఆయన విధులను గైకుని వారిని గాను మనల్ని చేస్తానని చెప్తున్నాడు దేవుడని యెహోవా సెలవిస్తున్నారు. అలాగనే యెషయా 40:31లో యెహోవా కొరకు ఎదురు చూచు వారికి నూతన బలమును నూతన శక్తిని ఇస్తానంటున్నాడు ఆయన. యెషయా 43:19 నుంచి 20 వచనాలు నూతన క్రియను చేస్తానంటున్నాడు ఆయన. అదేమంటే అరణ్యంలో త్రోవ కలుగజేస్తాను, ఎడారిలో నదులు పారచేస్తాను, ఎడారిలో నదులు కలగ చేస్తాను, నీటిని పారచేస్తాను, నదులు కలగ చేస్తాను అంటున్నాడు ఆయన. అలాగే ప్రకటన 3:12, ఆయన యందు మనం జయ జీవితం జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన ఆలయంలో ఒక స్తంభంగా చేసి దాని మీద దేవుని క్రొత్త పేరు, దేవుని పట్టణం క్రొత్త పేరు, అలాగే నా నీ క్రొత్త పేరును దాని మీద రాస్తానని అంటున్నారు ప్రభు. ప్రైజ్ లార్డ్. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం చూస్తే నూతన స్వభావాన్ని మనకు కలుగు చేయవాడు ఆయనే. Praise lord. విలాప వాక్యాలు 3:23, మన పట్ల ఆయనకు అనుదినము నూతనంగా వాత్సల్యత పుట్టుతూ ఉన్నది గనుక, అందుకే ఎఫెసీ 4:23 ప్రకారం మన చిత్తవృత్తిని నూతన పరచబడిన వారమై, చిత్తవృత్తి అందు నూతన పరచబడిన వారమై, నీతి భక్తి గలవారమై, దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం ధరించుకొనవలసిన వారము. Praise lord. అలాగే రోమా 12:2 ప్రకారం ఈ లోక మర్యాద అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి రూపాంతరం పొందవలసినది. మన మనస్సు మారి రూపాంతరం పొందవలసినది. ఆమేన్. అలాగే హబక్కూకు 3:2లో మరి యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యం నూతనపరచమని హబక్కూకు ప్రవక్త అడుగుతూ ఉన్నట్లుగాని యిర్మీయా 31:22లో యెహోవా దేవుడైన యెహోవా మీ దేశంలో నూతనమైన కార్యం జరిగించుచున్నాడు. Praise lord. అయితే మనం మటుకు మనం క్రీస్తు నందున్నామా?
యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నామా? జయ జీవితం జీవించినట్లు మన ప్రయత్నాల్లో నీతి భక్తి గలవారమై ఈ లోక మర్యాదలు అనుసరింపక ఉత్తమమును అనుకూలమును పూర్ణమైన దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకుంటూ మన మనసులను మార్చుకుని రూపాంతరం పొందుకుందుముగాక. అలాగే మరి మన చిత్త వృత్తి యందు ఆయన తన క్రియలను కార్యములను నూతనపరచుచు దినము వెంబడి దినము, సంవత్సరములు వెంబడి సంవత్సరము సాగిపోవచ్చు. ఎడతెగని ఆయన వాత్సల్యతను అనుదినము నూతనముగా అనుభవిస్తూ మన విశ్వాస జీవితాన్ని కొనసాగించుదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా మా జీవితాలలో నూతన సంవత్సరంలో మా కార్యాలు, మా క్రియలు మీ ద్వారా నూతన పరచబడాలంటే నేను మేము ఏం చేయాలో నీవు తలస్తున్నావో మాకు తేటగా బోధిస్తూ మరొక మారు నా పట్ల మా పట్ల నీ వాత్సల్యతను ఎడతెగక నూతన పరుచుకుని మహిమ పొందినందులకు మా నిండు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా చిత్తవృత్తిని మా మనస్సులను నీ వాక్యానుసారముగా మలుచుకున్నట్టి నూతన స్వభావాన్ని, నూతన హృదయాన్ని నాకు మాకు మా ಎಲ್ಲరికీ దయచేయమని బ్రతిమలాడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.